Hello అండి, నా పేరు doctor Rajeshekar Madla, consultant plastic and cosmetic surgeon. In general అందరూ సఫర్ అయ్యే ప్రాబ్లం ఈ రోజుల్లో రీసెంట్ డేస్లో స్కిన్ అలర్జీస్ అండ్ dandruff అండి హెయిర్లో. So most of the times skin allergies కానీ, హెయిర్లో వచ్చే స్కాల్ప్ అలర్జీస్ కానీ, dandruff కానీ, ఇవన్నీ most of the excessive sweating వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ, సన్ ఎక్స్పోజర్ వల్ల కానీ వస్తుందండి. అంటే ఏంటంటే హెయిర్ స్కాల్ప్ని ఎక్సెస్గా ఆయిల్, ఎక్కువ ఆయిల్ ప్రొడక్షన్ అవటం వల్ల, దాన్ని మనం క్లీన్ చేసుకోకపోవటం వల్ల, on the top of it మళ్ళీ మనం ఏదో ఒక హెయిర్ ఆయిల్ పెడతాం వల్ల, వీటి వల్ల dandruff వస్తుందండి. Dandruff వస్తే ఆటోమేటిక్గా ఆ ఫ్లేక్స్ అన్ని మొహం మీద పడి మొహం మీద కూడా పింపుల్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో dandruff అనేది ఈజీగా ట్రీట్ చేసుకునే ఇష్యూ. అది ట్రీట్ చేసుకుంటే మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, పింపుల్స్ తగ్గుతాయి, స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. ఇది కాకుండా స్కిన్లో వచ్చే అలర్జీస్ ఇన్ జనరల్ ఏమవుతుందంటే సన్ స్క్రీన్ అనేది మనం వాడటం అలవాటు లేదండి మనకి. సో వెస్టర్న్ పాపులేషన్ అంటే యూఎస్, యూకే అట్ సైడ్ సన్ స్క్రీన్స్ రెగ్యులర్గా వాడతారు, చాలా వరకు స్కిన్ డ్యామేజ్ అవాయిడ్ చేయొచ్చు. మన దగ్గర ఏంటంటే సన్ స్క్రీన్ వాడే అలవాటు తప్పిపోయింది, అంటే ఇంకా అలవాటు అవ్వలేదు యాక్చువల్గా నిజం చెప్పాలంటే. సో సన్ స్క్రీన్ వాడుకుంటే సన్లోంచి వచ్చే డ్యామేజ్ రేస్తో, యూవీ రేస్తో మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా, ఎక్సెస్గా డ్రై అవ్వకుండా మనం కాపాడుకోవచ్చండి. సో మాయిశ్చరైజరు, సన్ స్క్రీన్ జాగ్రత్తగా వాడుకోవాలి. వాడుకోకపోతే ఏమవుతుందంటే స్కిన్ మీద ఎక్కువ సన్లైట్ పడిపోయి స్కిన్ డ్రై అయిపోయి డ్యామేజ్ అయిపోయి నల్లగా అయిపోవటం, దురదలు రావటం, మంట రావటం, ర్యాష్ రావటం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఓన్లీ సన్లైట్ వల్లేనా అంటే సన్లైట్ వల్ల 90% ఇలాంటి ఎఫెక్ట్స్ వస్తుంటే ఒక 10% బయట మనం యాడ్స్లో చూసి, ఎవరో బ్యూటీ పార్లర్లో చెప్పే మాటలిని, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఎవరో చూసిన టిప్స్ అయ్యి రకరకాల కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ని మన ఫేస్ మీద వాడుతున్నామండి. ఇవన్నీ వాడటం వల్ల స్కిన్ ఎక్సెస్ డ్యామేజ్ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఒక ప్లాస్టిక్ అండ్ కాస్మెటిక్ సర్జన్ కలిసి, స్కిన్ స్పెషలిస్ట్ని కలిసి మీ స్కిన్ అసలు ఏ టైపు, ఆయిలీ టైపా, డ్రై టైపా, సెన్సిటివా, వాళ్ళు ఎగ్జామిన్ చేసి మీ స్కిన్కి ఏం ప్రోడక్ట్స్ హెల్ప్ అవుతాయో చూసుకుని ఆ ప్రోడక్ట్స్ ఇస్తారు. జాగ్రత్తగా వెంటనే మనం దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు, ట్రీట్ చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్స్లో అన్ట్రైన్డ్ స్టాఫ్ ఉంటారండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడి నుంచో, చైనా నుంచో లేదంటే ఏదన్నా కంపెనీ నుంచో ఎక్కువ కెమికల్స్ ఉండే ప్రోడక్ట్ తీసుకొచ్చి మీ మొహం మీద వాడతారు. 100 సార్లలో 90 సార్లు ఏం అవ్వకపోవచ్చు, ఒక 10 సార్లు మాత్రం దానివల్ల ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, అంటే ఆ డ్యామేజ్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేనంత డ్యామేజ్ అయిపోతుంది. బ్లీచింగ్స్ కానీ, ఫేస్ ప్యాక్స్ కానీ, ట్యాన్ ప్యాక్స్ ఇలా రకరకాలుగా వాడుతున్నారు వాళ్ళు. అవన్నీ కెమికల్ ప్రొడక్ట్స్ అవ్వటం వల్ల స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో బ్యూటీ పార్లర్లో ఇలాంటి ప్రొసీజర్స్ చేయటం మీరు అవాయిడ్ చేసుకుంటే మంచిదండి. ఎప్పుడైనా డాక్టర్ని కలిసి జాగ్రత్తలు తీసుకుని, చిన్న చిన్న జాగ్రత్తలు, సన్ స్క్రీన్ వాడతాం, మాయిశ్చరైజర్ వాడతాం, మీ స్కిన్ ఏదైనా డ్యామేజ్ అవుతుంటే దానికి సంబంధించిన చిన్న చిన్న ఆయింట్మెంటో సీరమో ఇలాంటివి ఇస్తాం. చక్కగా సింపుల్గా మీకు ఇవన్నీ సాల్వ్ అవుతాయి. సో స్కిన్ ప్రాబ్లమ్స్కైనా హెయిర్ ప్రాబ్లమ్స్కైనా ప్రాపర్గా ట్రైన్ అయిన డాక్టర్ని కలిస్తే వాళ్ళు మీకు సింపుల్గా చిన్న చిన్న చేంజెస్తో మీకు అన్నీ సాల్వ్ అయిపోయేటట్టు చూస్తారు. Thank you అండి.